ఉంటారు శిరీష్ గారు. డెఫినెట్ గా ఆమె ఆ నియోజకవర్గంలో జరిగిన పోరాటం అది కాన్సెప్ట్. శిరీష్ గారు, ఒక ఆశాభావం వ్యక్తం అవుతా ఉంది, సరే కూటమి అధికారంలోకి వస్తుంది, ఈ వ్యవస్థలన్నీ బాగుపడతాయి అని చెప్పని.
విజయ్ గారు, మీకు TV5 ప్రేక్షకులకి మరియు ఈ రోజు డిబేట్ లో ఉన్న ఇద్దరు సోదరులకు కూడా నమస్కారాలండి. మీరన్నట్టు గతంలో ఎన్నికల తర్వాత 40 రోజులు గ్యాప్ వచ్చింది. ఆ రోజు ఎవరు ఎటువంటి ఆశాభావాలు కానీ అంటే దేని మీద కూడా చెప్పలేకపోయారు. కానీ మొన్న మేము స్పష్టంగా చూసాము, ఎన్నికల్లో పోలింగ్ బూతుల్లో పనిచేసిన వాళ్ళు కానీ అప్పటి వరకు నోరు తెరవడానికి భయపడి ఎన్నికలు అయ్యాక కాస్త ధైర్యంతో బయటకు వచ్చిన వాళ్ళు కానీ ఆ రోజు నుంచి కూడా ఈరోజు టీడీపీ కూటమి, అదే టీడీపీ జనసేన బీజేపీ కూటమి మీద వాళ్ళ లెక్కలు, వాళ్ళ నమ్మకాలు ఒకరు కాదు ఇద్దరు కాదు, దాదాపు మోర్ దాన్ 60-70% చెప్తున్నారంటే ఈ 5 years ఎంత భయపడి నోరు మూసుకొని ఉన్నారో అర్థమైందండి. అయితే ఒకటి మాత్రం ఒక మాట నేను ఎప్పుడు అనేదాన్ని అది వెనక్కి తీసుకుంటున్నాను. ప్రజలు ఎప్పటికీ భయపడి ఇలాగే భయపడతారా, వీళ్ళు భయపెడుతూ ఉంటే వాళ్ళకి భయపడుతూనే ఉంటారా అని అనుకునేదాన్ని నేను మొదటిసారి నాకు రాజకీయాలు కాబట్టి. కానీ 5 సంవత్సరాలు భయపడ్డారు, బాధపడ్డారు, సహించారు, భరించారు. వాళ్ళకి టైం వచ్చింది, ఎవరికి ఎలా ఇవ్వాలో వాళ్ళు ఇచ్చేసారండి. అదైతే చాలా క్లియర్ గా. అయితే మీరు ఇంతసేపు ఇద్దరు సోదరులు నిజంగా ఈ 5 years లో జరిగింది వాళ్ళు 20 నిమిషాల్లో మాట్లాడారు. గతంలోని ఎన్నికలయ్యాక ఇప్పుడు జరుగుతున్నట్టు హింసాత్మక సంఘటనలు ఎందుకు జరగలేదు విజయ్ గారు? 40 రోజులు గ్యాప్ వచ్చిందండి. ఏప్రిల్ 11వ తారీఖు ఎలక్షన్ అయిపోతే మే 23 రిజల్ట్స్ వచ్చినంతవరకు ఎక్కడ హింసాత్మక సంఘటనలు కానీ, మరి మీరు మీడియాలోనే ఉన్నారు కదా, ఒకసారి చెప్పండి ఎందుకు జరగలేదు? ఎందుకంటే అప్పుడున్న గవర్నమెంట్ కానీ అప్పుడున్న నాయకులు కానీ ఇలా లేదు కాబట్టి. ఈ రోజు వైసీపీ వాళ్ళకి ఓడిపోతున్నారని తెలిసినప్పటికీ కూడా ఈ 20 రోజుల గ్యాప్ లో ఎందుకు ఇంత హింసాత్మక సంఘటనలు అంటే ఇంకా భయపడుతున్నారు. మా చేతిలో 20 రోజులు ఉంది ఇంకా. మీరు అన్నట్టు ఇందాక సోదరులు ఇద్దరు చెప్పారు, ఎంత రేపు ఉదయం చంద్రబాబు నాయుడు గారు బీజేపీ జనసేన టీడీపీ కూటమికి ఒక పక్క ఈ 5 సంవత్సరాలు నష్టపోయిన రాష్ట్రాల్లో అభివృద్ధి ప్లస్ సంక్షేమం చూపించాలి. ఎందుకంటే ప్రజలు ఈరోజు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే మేము వింటున్నాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అండ్ his team రాగానే మ్యాజిక్ జరిగిపోవాలి. ఇప్పటి వరకు ఈ 5 సంవత్సరాలు రాని రోడ్లు కానీ, ప్రాజెక్టులు కానీ, నీటి ప్రాజెక్టులు కానీ అన్ని రకాల అభివృద్ధి జరిగిపోవాలి. సంక్షేమ పథకాలు ఏవి ఆగకుండా చెప్పింది చెప్పినట్టు జరగాలి. కానీ ఎలా చేస్తారన్నది కూడా మేము ఆలోచించట్లా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, ఆయన వస్తే చాలు రాష్ట్రం బాగుపడిపోతుంది. అంతేగాని ఈ 5 సంవత్సరాలు ఈ తుగ్లక్ ప్రభుత్వం చేసిన అప్పులు కానీ, వీళ్ళు నాశనం చేసిన ఆంధ్ర రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ కానీ ఎలా టైం పడుతుంది అనేది పక్కన పెడితే, ఐఏఎస్ ఐపీఎస్ నిజంగా షేమ్ ఆన్ దెమ్ అండి. ఈ రోజు ఇదంతటికి ఈ రోజు మనందరికీ మాట్లాడడానికి ఒకే వ్యక్తి మూల కారణం సిఎస్ జవహర్ రెడ్డి గారు.
ఎందుకు ఆయన్ని ఈ రోజు కదిపించట్లేదు? డీజీపీని మార్చారు కదా, ఎందుకు సిఎస్ ని మార్చలేకపోతున్నారు? రేపు ఉదయం ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి వస్తుంది. తర్వాత ఈయనని మళ్ళీ ఈయన ఎవరికో సారీ చెప్తారు, మళ్ళీ ఈయన తీసుకుంటారా? ఈ రోజు ఏబి వెంకటేశ్వరరావు గారిని ఎందుకండి ఆయన జాయిన్ చేసుకోవడానికి ఇంత అడ్డుపడుతున్నాడు సిఎస్ జవహర్ రెడ్డి గారు? ఎందుకు అది ఆలోచించట్లేదు? అది ఒక్కతనికే వచ్చిన ఇబ్బంది కాదు. ఈ 5 సంవత్సరాలు ఎంతమందికి ఇబ్బంది పెట్టారు ఆలోచించండి. అసహ్యం వేస్తుంది. ఒకప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ అంటే మంత్రులు రాజకీయ నాయకుల కన్నా రెండు చేతులు జోడించే వాళ్ళు. ఈ రోజు గత 5 సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వంలో మంత్రులు మాత్రం నిమిత్త మాత్రులు. వాళ్ళకి ఒక పదవి, వాళ్ళకి ఒక గన్ మ్యాన్ are security, వాళ్ళకి జీతాలు, వాళ్ళేమో దోచుకోవడానికి వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చేసి అసలు ప్రజల మీద కానీ ప్రతిపక్షాల మీద కానీ ప్రశ్నించే వాళ్ళ మీద కానీ ఇబ్బందులు పెట్టి నరకం చూపించింది ఐఏఎస్ ఐపీఎస్ కదా. ఏదన్నా ఇబ్బంది అయితే జిల్లాలోని కలెక్టర్ కంప్లైంట్ చేస్తాం. గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఫోన్లు చేస్తే ఎత్తే వాళ్ళండి ఐఏఎస్ ఐపీఎస్ ఎస్పీలు కానీ కలెక్టర్ కానీ. ఈ గవర్నమెంట్ లో, మరి మిగతా జిల్లాల సంగతి నాకు తెలియదు, ఈ గవర్నమెంట్ లో ఫోన్లు చేస్తే 5 years ఒక ఎస్పీ గానీ ఒక కలెక్టర్ గానీ మా ఫోన్లు ఎత్తరు. ఎవరికి ఇంకా కంప్లైంట్ చేసుకోవాలి? డిఎస్పీల ఇళ్ళకెళ్ళి అరెస్ట్ చేస్తున్నారు. ఆ 307 సెక్షన్ దేనికి వాడతారో తెలియకుండా వాడుతున్నారు. శ్రీకాకుళంలో నేను ఫేస్ చేశాను, అంటే నా మీద పెట్టలేదు కానీ నేను అబ్జర్వ్ చేశాను. మాట్లాడి ఫోన్ లో మాట్లాడితే ఒక అచ్చెన్నాయుడు అయ్యా కూర్చొని మాట్లాడుకుందాం సర్పంచ్ ఎలక్షన్ లో అంటే ఆయన మీద 307 పెడతారా? ఈ రోజు కన్నా ఎందుకని మనం మాట్లాడలేకపోతున్నాం? అదే అచ్చెన్నాయుడికి అపోనెంట్ గా ఉన్న దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి మనుషుల్ని తీసుకొని 100 మంది మనుషుల్ని తీసుకొని మారణాయుధాలతో ఒక గ్రామం మీదకి దాడికి వెళ్తే ఆయన మీద కనీసం ఎఫ్ఐఆర్ లేదు. ఇది సోకాల్డ్ అప్పుడున్న శివ రామారెడ్డి అని ఒక డిఎస్పీ చేసిన పని. ఆయనకి తర్వాత ప్రమోషన్ మీద విశాఖపట్నం ఏసీపీగా ఇచ్చారు. వీళ్ళంటే ఎలా గౌరవం వస్తుందండి? రేపు ఉదయం ఆయన రిటైర్ అవ్వకపోవచ్చు, సర్వీస్ లో ఉండొచ్చు. వీళ్ళని ఏం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు? సరే వచ్చి సారీ చెప్తే తీసుకుంటారా? లేకపోతే సార్ ఆ రోజు ఆ గవర్నమెంట్ కాబట్టి అలా చేసాం, ఇప్పుడు మీ గవర్నమెంట్ కాబట్టి మీకు చెప్పినట్టు చేస్తామంటే తీసుకోవాలా? ఏది న్యాయం ఏది అన్యాయం తెలియట్లేదా? చిన్న పిల్లలు చెప్తున్నారు అక్కడ జరిగిన తప్పు ఆ రోజు. కంప్లీట్ ఇందాక ఒక సోదరులు చెప్పినట్టు మొదట మాట్లాడారు శ్రీనివాస్ గారు, కంప్లీట్ పొల్యూషన్ అయిపోయింది. ఎంతమంది మొత్తం కూడగట్టుకుని గూపునందరినీ ఎక్కడ పడేస్తారండి? ఈ రోజు ఎందుకు సిఎస్ జవహర్ రెడ్డి గారి మీద ఎందుకు ఇంత మాచర్లలో గాని అక్కడ గాని ఇంత ఇబ్బంది పడుతుంటే ఎప్పుడు లేని ఇంత అంటే రోడ్ మన బాంబులు దొరుకుతున్నాయి, ఇవి దొరుకుతున్నాయి, సిట్ పెట్టారు. ఆ సిట్ లో పెట్టిన అధికారులు ఎవరు రికమెండ్ చేస్తే పెట్టారో మీరే చెప్తున్నారు. న్యాయం జరుగుతుందా? ఎన్నికల వరకు టైం పాస్ చేస్తారు, I mean result వరకు. రిజల్ట్ తర్వాత ఇవన్నీ మర్చిపోతారు అందరూ, ఎందుకంటే ఎన్డీఏ కూటమి గెలిచే హడావడిలో ఉంటారు, ఇవన్నీ మర్చిపోతారు. కానీ ఇలాంటి ఐఏఎస్ ఐపీఎస్ చదివి ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వీళ్ళ వచ్చిన వాళ్ళు మామూలు తప్పులు కాదు విజయ్ గారివి. ఒక తరం తరం ఇలాగుంటుందా అడ్మినిస్ట్రేషన్ అంటే? మేము భయపడిపోయిన ఆఫీసర్లు వీళ్ళు ఏం చేయాలి?
ఎంత భయంకరంగా అంటే ఒక ప్రతిపక్ష నాయకుడి మీద రాళ్ళు ఇసిరితే భావ ప్రకటన స్వేచ్ఛ. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాయిస్తే తగిలిందో, నిజంగా ఆయనకి ఆయన పెట్టుకున్నాడో, మూడో రోజు ప్లాస్టర్ తీస్తే మచ్చ కూడా లేదు. ఆ స్టూడెంట్ ని ఎవరినో తీసుకెళ్లి దానికి రిమాండ్. అసలు ఏంటండి రిమాండ్? దేనికి ఇస్తారండి రిమాండ్? అవినాష్ రెడ్డి లాంటి వాడిని అసలు టచ్ చేయట్లేదు సిబిఐ వాళ్ళు. దానికన్నా రాయి ఒకవేళ నిజంగా వాడు వేసాడో లేదో నాకు తెలీదు, వేసుంటే దానికి రిమాండా? అవినాష్ రెడ్డిని ఎందుకు ఈ రోజు టచ్ చేయట్లేదు? సమూలంగా అంటే కూకటి వేలతో కూడా మార్చాలన్నా ఎవరికి టైం సరిపోదు. చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేస్తారా? ఇలాంటి నీతి మాలిన ఆఫీసర్లని ఆయన ఏరేస్తూ కూర్చుంటారా వచ్చే 5 సంవత్సరాలు? కానీ వీళ్ళుంటే ప్రమాదం కదా. నీలం సహాని అన్న ఆవిడ్ని టైం అయిపోయినా ఎందుకు కంటిన్యూ చేశారో? ఈ రోజు సిఎస్ జవహర్ రెడ్డి గారిని అసలు సీఎం కన్నా ఎక్కువగా ఈ 5 years మా కోపం మంత్రుల మీద లేదండి. పనికి మాలిన వాళ్ళు కూర్చొని దోచుకొని తిన్నారంతే. వాళ్ళకి వాళ్ళ తప్పులు చేస్తున్న వాళ్ళ వెనకాల సీఎం చెప్పాడనో ఎవరో సిఎస్ చెప్పాడనో వాళ్ళు చేసిన తప్పుల్ని కంటిన్యూస్ గా సపోర్ట్ చేస్తూ అమాయకుల మీద 307 లో ఇష్టం వచ్చిన సెక్షన్లు పెట్టిన ఈ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులదే. అమిత్ బడ్డర్ గారు మా శ్రీకాకుళంకి చేశారు. నా మీద వస్తున్నవి ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పినా కూడా ఆయన ఏం చేయలేని పరిస్థితి. హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆయనకి లెటర్ రాసినా కూడా నో ఆన్సర్. ఇవన్నీ మన రాష్ట్రంలోనే జరిగాయి. కాకపోతే టీవీల్లోకి వచ్చి మీ ముందు మేము మాట్లాడి ప్రజల్లో తెలిసినట్లు చేసాం. కానీ నాకన్నా ఇంకా హీనంగా ఇంకా హీనంగా ఎంత మంది ఆడపిల్లల ఫోటోలు మార్ఫింగ్లు చేసి, అరే సొంత చెల్లిని వదలలేడు జగన్మోహన్ రెడ్డి, ఇంకా ఆడపిల్లల గురించి ఏం మాట్లాడతాను? ఏవేవో పేపర్లు పేరు పెట్టుకొని మా అమ్మాయిల ఫోటోలు నగ్నంగా మార్ఫింగ్లు చేసి వేశారు ఈ వైసీపీ వాళ్ళు. రేపు ఆ మీడియాని ఏమన్నంటే 5 years నిజంగా మీలాంటి 2-3 ఛానల్స్ తోడుతోని బ్రతికాం కానీ లేకపోతే రాష్ట్రం వదిలి చాలా మంది వెళ్ళేవారు. కంప్లీట్ గా ఐపీఎస్ వ్యవస్థ. మొన్న ఎన్నికల్లో మాత్రం కొంచెం మార్పు చూసాం కొంచెం.
ఓకే
ఎందుకంటే మా పలాసలో పశువుల శాఖ మంత్రి గారు ఎన్నిక లోపలికి వెళ్ళొచ్చు, ఒక క్యాండిడేట్ గా లోపలికి వెళ్ళొచ్చు. ఒక బూత్ లో 2 బూతుల్లోని గంట 2 గంటలు కూర్చొని క్యూలో ఉన్న వాళ్ళని చంద్రబాబు నాయుడు దొంగ, నేను మీకు అంత చేశాను, నాకు వెయ్యండి చూడండి, నాకు వెయ్యకపోతే మామూలుగా ఉండదని భయపడిస్తుంటే కామ్గా ఉండి ఇంక నేనెళ్ళి అడ్డుకుంటే అప్పుడు బయటకు పంపించారు. అంటే ఇంకా ఉన్నారు, కొంచెం మార్పు వచ్చినా కూడా. మీరు అన్నారు ఇందాక ఒక సోదరులు అన్నారు, కింద స్థాయిలో వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉన్నారండి. సోకాళ్ళు సిఐలు కానీ ఎస్ఐలు కానీ వాళ్ళకి ఈ రోజు మీరు మాట్లాడితే మేము అడుగుతుంటే వాళ్ళు చెప్పేది అదే. మా మీద ఆఫీసర్లు చెప్తుంటే ఏం చెయ్యాలి మేము?
Okay
పెద్ద చదువులు చదివిన వాళ్ళే ఈ 5 సంవత్సరాలు ఈ తప్పులు చేసింది.
ఓకే
వాళ్ళు ఐఏఎస్ ఈ రోజు కాకపోతే జాబ్ ఇక్కడ కాకపోతే ఆంధ్రాలో కాకపోతే కర్ణాటక వేస్తారండి, లేక తమిళనాడు వేస్తారు. అంతేగాని ఇంత నీచంగానా? ఈ రెడ్డి సోకాల్ రెడ్డి పెట్టుకున్నారు కదా, జవహర్ రెడ్డి, శివరామరెడ్డి, రాజేంద్రనాథ్ రెడ్డి, క్లియర్ గా అనిపించట్లేదా? మొత్తానికి ఒక కులం మీద అసహ్యం వచ్చేలా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. తప్పు అలా అనకూడదు, కానీ ఇంత నీచమా? ఈ రోజుకి మీరు అడుగుతున్నారు, సిట్ లో వేసిన అధికారులు కూడా ఏమీ చేయలేరు. జూన్ 4 దాకా అలాగ జరుగుతా ఉంటది. ఈ రోజుకి పోలీసులే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని మీరు చదువుతున్నారు.
okay
పోలీస్ వ్యవస్థ వేరు, సిట్ వ్యవస్థ, ఇవన్నీ ఒకటే కదా, రక్షణ వ్యవస్థే కదా.
ఓకే
కంటి తుడుపు చర్యలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 4 వరకు కూడా ఇంకా భయభ్రాంతులు చేసే చర్యలు తప్పితే, మీరు అన్నట్టు ఈ సమూలంగా సిస్టమ్ ని మార్చడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో, దాన్ని మారుస్తూ కూర్చుంటే రాష్ట్రం ఏమైపోతుందో అసలు Confusion గా ఉందండి.
okay okay okay.
First time total IAS IPS administration system ని సమూలంగా నాశనం చేసిన ఏకైక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తి.